గుండమ్మ ఫ్యామిలీ మెంబర్స్తో లేదండి ప్లానే అయి ఉంటుంది అని చరణ్ చెప్తూ ఉంటాడు. అక్షతను విడిపించడానికి డబ్బులు కూడా డిమాండ్ చేశారు చరణ్ అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటుంది. అవును చరణ్, డబ్బులు కూడా అరేంజ్ చేశాను, వాళ్ళ ఫోన్ కోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పి ఆదిత్య చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే కిడ్నాపర్స్ గుండమ్మ ఫోన్కి ఫోన్ చేస్తారు. వాళ్లే ఫోన్ చేస్తున్నారండి అని చెప్పి గుండమ్మ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో మేడం, ఏంటి డబ్బులు రెడీ చేశారా అని కిడ్నాపర్ గుండమ్మని అడుగుతూ ఉంటాడు. డబ్బులు రెడీ చేశాం, కానీ మా అమ్మాయికి ఏమైనా అయ్యిందనుకో ఊరుకోను అని గుండమ్మ చెప్తూ ఉంటుంది. మీరు డబ్బులు ఇస్తా అంటుంటే మీ అమ్మాయిని మేమేం చేసుకుంటామండి? మీరు అర్జెంటుగా డబ్బులు తీసుకొని దుర్గం చెరువు దగ్గరకు వచ్చి నాకు ఫోన్ చేయండి, ఎక్కడకు వచ్చి డబ్బులు ఇవ్వాలో నేను చెప్తాను అని చెప్పి కిడ్నాపర్ చెప్తూ ఉంటాడు. హలో మేడం, మీరు అతి తెలివికి పోయి మీ వెంట పోలీసులను పెట్టుకొని వచ్చారే అనుకో, మీ అమ్మాయి బ్రతుకుతుందో చస్తుందో ఇన్ఫర్మేషన్ కూడా ఎవరికీ తెలియకుండా చేస్తాను అని కిడ్నాపర్ చెప్తూ ఉంటే గుండమ్మ దగ్గర నుంచి చరణ్ ఫోన్ లాక్కొని, ఎవర్రా మీరు, నా అక్షితను కిడ్నాప్ చేస్తారా? నా అక్షితకు ఏమైనా అయ్యిందనుకో మిమ్మల్ని చంపేస్తాను అని చెప్పి చరణ్ కిడ్నాపర్స్కి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇది చరణ్ వాయిస్లో ఉందే అని అక్షిత మనసులో అనుకొని చరణ్ చరణ్ అని చెప్పి అరుస్తూ ఉంటుంది. అక్షిత నువ్వేం కంగారు పడకు, నీకేం కాదు, నేనొచ్చి నిన్ను సేవ్ చేస్తాను అని చెప్పి చరణ్ చెప్తూ ఉంటాడు. అక్షిత అని చెప్పి గుండమ్మ పిలుస్తూ ఉంటే బేబీ అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటుంది. ఇక దాంతో కిడ్నాపర్ కోపంగా ఫోన్ కట్ చేస్తాడు. చరణ్, నీకేమైనా పిచ్చి పట్టిందనుకుంటున్నావా? వాళ్ళను బెదిరిస్తున్నావు, వాళ్ళ కోపం వచ్చిందనుకో నష్టపోయేది ఎవరు, అక్షితనే కదా అని పల్లవి చెప్తూ ఉంటే చరణ్, ఆ మాత్రం కోపం పౌరుషం మాకు లేవనుకుంటున్నావా? అక్కడ అక్షిత ఉంది, అక్షిత క్షేమంగా రావటం కోసమే డబ్బులు అరేంజ్ చేస్తున్నాం అని ఆదిత్య చెప్తూ ఉంటాడు. బాబు ఇప్పుడు ఆ మాటలన్నీ ఎందుకు, కానీ అక్కడ అక్షిత ఉండిపోయింది, ఎలాగో డబ్బులు అరేంజ్ చేశాం కదా, వెళ్ళి అక్షితను తీసుకురండి అని శ్రీనివాసరావు చెప్తూ ఉంటాడు. సరే పదండి నేను కూడా వస్తాను అని గుండమ్మ అంటూ ఉంటే, గుండమ్మ నీకు అసలే ఆరోగ్యం బాలేదు, నువ్వు వద్దులే నేను వెళ్తాను అని చెప్పి ఆదిత్య చెప్తూ ఉంటాడు. అయ్యో మీరు మాత్రం ఎందుకండి, అక్షిత మీ అందరికంటే ఇప్పుడు నాకే ఎక్కువ, అక్షితను నేను కాపాడి తీసుకొస్తాను అని చరణ్ చెప్తూ ఉంటాడు. చరణ్ అక్కడికి నువ్వు ఒక్కడివే వెళ్తే చాలా ప్రమాదం, అసలు నీకు కోపం ఎక్కువ, నువ్వు వాళ్ళతో గొడవ పడతావు అని పల్లవి అంటూ ఉంటే చరణ్ చరణ్ వాళ్ళతో నువ్వు గొడవ పడితే అక్కడ అక్షితకు ప్రమాదం అని చెప్పి వైష్ణవి చెప్తూ ఉంటుంది. అమ్మా చరణ్తో పాటు నేను కూడా వెళ్తాను అని పల్లవి చెప్తూ ఉంటుంది. నువ్వా, నువ్వెందుకు పల్లవి అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. నువ్వు వాళ్ళతో గొడవ పడితే సర్ది చెప్పడానికి, వాళ్ళకు బుద్ధి చెప్పడానికి, అక్షితను క్షేమంగా ఇంటికి తీసుకురావడానికి పద వెళ్దాం చరణ్ అని చెప్పి పల్లవి అంటుంది. ఇక పల్లవి చరణ్ ఇద్దరు కూడా డబ్బులు తీసుకొని ఇంటి దగ్గర నుంచి కిడ్నాపర్స్ దగ్గరికి బయలుదేరుతూ ఉంటారు. పల్లవి జాగ్రత్త అని చెప్పి గుండమ్మ చెప్తుంది. ఇక పల్లవి చరణ్ ఇద్దరు కూడా కారులో కిడ్నాపర్స్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. మరోవైపు రౌడీలు డ్రింక్ చేస్తూ ఉంటారు. అప్పుడు అక్షిత, ఒరే మా మమ్మీ మిమ్మల్ని పల్లవిని కిడ్నాప్ చేయమంటే నన్ను కిడ్నాప్ చేసి బ్లాక్మెయిల్ చేస్తారా? మా మమ్మీ మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టదురా అని అక్షిత కిడ్నాపర్స్ని అంటూ ఉంటుంది.
అడిగిన డబ్బులు ఇవ్వకపోతే మేం కూడా నిన్ను వదిలిపెట్టాం అని కిడ్నాపర్స్ అక్షితకు చెప్తూ ఉంటారు. మేము అడిగినప్పుడల్లా మీ మమ్మీ అప్పుడప్పుడు డబ్బులు ఇస్తుంది కాబట్టే ఆ కర్టసీతో నిన్ను మంచిగా చూసుకుంటున్నాం, నువ్వు కూడా అదే రెస్పెక్ట్ని కాపాడుకో అని కిడ్నాపర్స్ అక్షితకు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు పల్లవి చరణ్ ఇద్దరు కూడా కిడ్నాపర్స్ చెప్పిన ప్లేస్కి వస్తూ ఉంటారు. కిడ్నాపర్స్కి డబ్బులు ఇచ్చి పల్లవిని తీసుకొని రావటం కాదు, ఆ వెధవలకి గట్టిగా బుద్ధి చెప్పి వస్తాను అని పల్లవి చెప్తూ ఉంటే చరణ్ సడన్గా కార్ ఆఫ్ చేస్తాడు. ఒక్కసారి కారు దిగు పల్లవి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక పల్లవి చరణ్ ఇద్దరు కూడా కారు దిగుతారు. కారులో ఉన్న చిప్స్ ప్యాకెట్ తీసి పల్లవికి ఇస్తాడు. ఇదెందుకు ఇచ్చావు అని పల్లవి అడుగుతూ ఉంటుంది. దీన్ని తినుకుంటూ మెల్లగా ఇంటికి వెళ్ళు అని చెప్పి చరణ్ చెప్తూ ఉంటాడు. నేను వెళ్ళి అక్షితను విడిపించుకొని తీసుకొస్తాను అని చరణ్ చెప్తూ ఉంటే, ఒక్కడివా, ఏదైనా తేడా వస్తే రిస్క్ చరణ్, నేను నీ పక్కన ఉంటే నీకు హెల్ప్ చేస్తాను అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటుంది. నువ్వు నన్ను వాళ్ళు ఒకటి తంతే గట్టిగా పరిగెత్తలేవు, నువ్వు నన్ను సేవ్ చేస్తావా? ఇంటి దగ్గరే వద్దని చెప్దాం అనుకున్నాను, కానీ వాళ్ళేమైనా అనుకుంటారని చెప్పి ఇక్కడి వరకు తీసుకొచ్చాను, చాలు ఇక ఇంటికి వెళ్ళు. తనను నేను కాపాడి తీసుకొస్తాను, అక్కడ ఉంది నా లవర్, తన్ని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు, చూడు ఎలాంటి క్రిటికల్ పరిస్థితి వచ్చినా నీ హెల్ప్ అయితే నేను కోరుకోను అని చెప్పి చరణ్ కారు దగ్గరకు వెళ్తూ ఉంటే, చరణ్ నేను చెప్పేది విను అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటుంది. ఇక పల్లవి మాటలను చరణ్ వినిపించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇతను ఇంత ఈగోయిస్ట్ ఏంటి, ఇతను ఈగోనే చూసుకుంటున్నాడు కానీ అక్కడ అక్షిత ప్రమాదంలో ఉందని పట్టించుకోవట్లేదేంటి అని చెప్పి పల్లవి మనసులో అనుకుంటూ ఉంటుంది. అన్న డబ్బు తీసుకొని బయలుదేరామన్నారు, ఇంకా డబ్బు రాలేదు, అలాగే ఫోను రాలేదు, ఏంటన్నా అని చెప్పి కిడ్నాపర్ పక్కన ఉన్న మిగతా కిడ్నాపర్స్ని అడుగుతూ ఉంటారు. ఇక అప్పుడే చరణ్ దగ్గర నుంచి కిడ్నాపర్స్కి ఫోన్ వస్తుంది. అన్న ఫోన్ వస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటే లిఫ్ట్ చేయరా అని చెప్పి కిడ్నాపర్ చెప్తూ ఉంటాడు. కిడ్నాపర్ ఫోన్ లిఫ్ట్ చేయగానే నేను చరణ్ని, మీరు చెప్పిన ప్లేస్కి వచ్చాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక కిడ్నాపర్ తను చెప్తూ ఉంటాడు, అక్కడికి వచ్చి మళ్ళొకసారి ఫోన్ చేయి అని చెప్పి కిడ్నాపర్ చెప్పడంతో సరే అని చెప్పి చరణ్ ఫోన్ కట్ చేస్తాడు. అన్న మనం ఇచ్చిన డమ్కీకి కోటి రూపాయలు వస్తున్నాయి, ఫుల్ ఎంజాయ్ చేద్దాం అని చెప్పి కిడ్నాపర్స్ అందరూ కూడా నవ్వుకుంటూ ఉంటారు. ఇక చరణ్ డైరెక్ట్గా కిడ్నాపర్స్ చెప్పిన ప్లేస్కి వస్తాడు. అటు ఇటు చూసి కార్ల నుంచి డబ్బుల బ్యాగ్ తీసుకొని అక్షిత ఉన్న ప్లేస్కి వస్తాడు. కిడ్నాపర్స్ అక్షితను బంధించడం చరణ్ చూస్తాడు. చరణ్ని కూడా అక్షిత చూసి చరణ్ నన్ను సేవ్ చేయి చరణ్ అని చెప్పి అంటూ ఉంటుంది. రే డబ్బు తీసుకొచ్చావా అని చెప్పి కిడ్నాపర్స్ చరణ్ని అడుగుతూ ఉంటారు. తీసుకొచ్చాను అని చెప్పి చరణ్ చెప్తూ ఉంటాడు. అయితే ఆ డబ్బులు ఇలా ఇవ్వు అని కిడ్నాపర్స్ అడుగుతూ ఉంటే అప్పుడు చరణ్ ముందు ఆ అమ్మాయికి కట్లు ఊడదీయండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక దాంతో కిడ్నాపర్స్ అక్షితకు కట్లు ఊడదీస్తారు. ఇక అక్షిత పరిగెత్తుకుంటూ చరణ్ దగ్గరికి రాబోతూ ఉంటే అక్షిత చేతిని కిడ్నాపర్స్ గట్టిగా పట్టుకుంటారు. ముందు మా చేతికి డబ్బులు ఇచ్చి తర్వాత ఈ అమ్మాయిని తీసుకెళ్ళరా అని కిడ్నాపర్ చెప్పడంతో ఇక చరణ్ తన చేతిలో ఉన్న డబ్బుల బ్యాగ్ని కిడ్నాపర్స్కి ఇస్తాడు. ఇక దాంతో వాళ్ళు అక్షితను వదిలిపెట్టేస్తారు. ఇక అక్షిత చరణ్ వెనక్కి వచ్చి నుంచుంటుంది.
ఇక కిడ్నాపర్స్ బ్యాగ్ ఓపెన్ చేసి చూసి, ఒరే కోటి రూపాయలు ఇవిగోరా అని చెప్పి వాళ్ళందరికీ చూపిస్తూ ఉంటే వాళ్ళందరూ కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే చరణ్ సడన్గా తన ప్యాంట్లో నుంచి గన్ తీస్తాడు. గన్ తీసి కిడ్నాపర్స్కి గురి పెడతాడు. ఎవరైనా కదిలారనుకో కాల్ చేస్తాను అని చెప్పి చరణ్ చెప్తాడు. ఇక దాంతో కిడ్నాపర్స్ టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంట్రా నా లవర్నే కిడ్నాప్ చేస్తారా, మీకు ఎంత ధైర్యం, మీకు డబ్బు కావాలా, పోలీసులు వస్తున్నారు, మీకు కావాల్సింది ఇస్తారు అని చెప్పి చరణ్ కిడ్నాపర్స్కి చెప్తూ ఉంటాడు. ఇక దాంతో కిడ్నాపర్స్ చరణ్ చూడకుండా ఒక పెద్ద కర్ర తీసుకొని చరణ్ చేతిలో గన్ను ఉంటుంది కదా, ఆ గన్ను చేతిని గట్టిగా కొడతాడు. ఇక దాంతో గన్ను కింద పడిపోతుంది. ఇక కిడ్నాపర్స్ అందరూ కలిసి చరణ్ పై ఫైట్ చేస్తూ ఉంటారు. ఇక చరణ్ కిడ్నాపర్స్ అందరినీ కొట్టి పడేస్తాడు. అక్షిత నీకేం కాలేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం కాలేదు చరణ్ అని చెప్పి అక్షిత చెప్తూ ఉంటుంది. సరే వెళ్దాం పదా అని చరణ్ అంటూ ఉంటే ఇక కిడ్నాపర్స్ అందరూ కూడా మళ్ళీ లేచి వచ్చి చరణ్ అక్షితలకు చుట్టుముడతారు. ఇక చరణ్ అప్పుడు కూడా కిడ్నాపర్స్ని కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఒక కిడ్నాపర్ చరణ్ చేతిలో నుంచి కింద పడిపోయిన గన్ను తీసుకొని ఆ గన్నుని చరణ్కి గురి పెడతాడు. ఇక దాంతో చరణ్ అక్షిత ఇద్దరు కూడా సైలెంట్గా ఉంటారు. ఇక కిడ్నాపర్స్ చరణ్ని అక్షితని కట్టిపడేస్తారు. ఏంట్రా మమ్మల్ని గన్ను తీసుకొచ్చి బెదిరిద్దాం అనుకున్నావా అని కిడ్నాపర్స్ చరణ్ని అడుగుతూ ఉంటారు. ప్లీజ్ మమ్మల్ని వదిలిపెట్టండి, మీరు అడిగిన డబ్బులు తెచ్చాడు కదా అని చెప్పి అక్షిత అంటూ ఉంటుంది. తెచ్చిన డబ్బులు మంచిగా ఇచ్చేళ్ళు ఉంటే కనుక బాగుండేది, మీ వాడు పెద్ద యాక్షన్ హీరోలా ఫీల్ అయ్యాడు, అందుకే మీకు ఇలాంటి శిక్ష. ఒరే ఈ ప్లేస్ ఎవరికీ తెలీదు, ఎవరు వచ్చి మిమ్మల్ని కాపాడరు అని చెప్పి కిడ్నాపర్స్ చరణ్ అక్షిత్కు చెప్పి పదండ్రా మనం పోదాం అని చెప్పి కిడ్నాపర్స్ అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. ఇక కిడ్నాపర్స్ అక్కడి నుంచి బయటకు వెళ్ళటానికి డోర్ ఓపెన్ చేస్తూ ఉంటే అప్పుడే పల్లవి డోర్ని గట్టిగా తంతుంది. దాంతో డోర్ కిడ్నాపర్స్కి తగిలి కింద పడిపోతారు. ఏయ్ ఎవరివే నువ్వు అని చెప్పి కిడ్నాపర్స్ అడుగుతూ ఉంటారు. నేను ఎవరో చెప్పి తననా లేకపోతే చెప్పకుండా తననా అని పల్లవి అడుగుతూ ఉంటుంది. పల్లవి నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు అని చరణ్ అడుగుతూ ఉంటాడు. నీకు ముందు ఆన్సర్ చెప్పమంటావా వీళ్ళను కొట్టమంటావా అని పల్లవి అడుగుతుంది. మగాడైనా వాడికే చేతులకి బేడీలు వేసి కూర్చోబెట్టాం, ఆడదానివి నువ్వు మమ్మల్ని కొట్టి వాళ్ళని తీసుకెళ్తావా అని కిడ్నాపర్స్ పల్లవిని అడుగుతూ ఉంటారు. రిస్క్ జెండర్ మీద ఆధారపడి ఉండదు అన్నయ్య, రిస్క్ కెపాసిటీ మీద ఆధారపడి ఉంటుంది అని పల్లవి కిడ్నాపర్స్కి చెప్తుంది. ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు అని కిడ్నాపర్స్ వాళ్ళ చేతిలో ఉన్న కర్ర తీసుకొని పల్లవిని కొట్టబోతూ ఉంటే పల్లవి ఆ కర్రను గట్టిగా పట్టుకొని కిడ్నాపర్స్తో ఫైట్ చేసి కిడ్నాపర్స్ అందరినీ కూడా కొట్టిపడేస్తుంది. ఇక పల్లవి కిడ్నాపర్స్ని అలా కొడుతూ ఉంటే చరణ్ చూసి షాక్లో ఉంటాడు. ఇక కిడ్నాపర్స్ అందరినీ కొట్టి పల్లవి చరణ్ని అలాగే అక్షితను విడిపించడానికి వెళ్తూ ఉంటే ఒక కిడ్నాపర్ వచ్చి పల్లవిని వెనక నుంచి గట్టిగా తోసేస్తాడు. ఇక దాంతో పల్లవి కింద పడుతుంది. ఇక కిడ్నాపర్స్ అందరూ కలిసి పల్లవిని కొట్టబోతూ ఉంటే వెంటనే పల్లవి మళ్ళీ లేచి కిడ్నాపర్స్ అందరినీ కొట్టిపడేస్తుంది. ఇక మరోవైపు వైష్ణవి, గుండమ్మ కామాక్షి, శ్రీనివాసరావు, ఆదిత్య అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. చాలాసేపు అయింది, పల్లవి ఇంకా చరణ్ వెళ్ళి ఇంకా అక్షితను తీసుకురాలేదేంటి అని గుండమ్మ అంటూ ఉంటే ఇప్పుడే నేను చరణ్కి ఫోన్ చేస్తాను అని చెప్పి వైష్ణవి చరణ్ ఫోన్కి ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. చరణ్ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి వైష్ణవి గుండమ్మకు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు పల్లవి కిడ్నాపర్స్ అందరినీ కూడా కొడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.